అనేక పాత్రాభినయం అంటారు అది. అంటే వారి వెనకాలండి మాట్లాడేది వీరే, వీరి వెనకాలండి వినేది వారే, ఒకరే అని అంటున్నారు కదా, వారి యొక్క అభినయం ఇదంతా. నేను
ఆ ఒక్కరిని మరిస్తే అనేక అభినయం అవుతుంది.
ఒక్కరు స్ఫురణ ఉంటే
ఒకటి లెక్క కదా,
ఒక్కటి లెక్క వస్తుందా? అనేకంగా
అనేకం అనే శబ్దం కాదు.
కనిపించేది అనేకంగా ఉంది కదా, కనిపించేది వినిపించేది అనేకంగా ఉన్నప్పటికీ ఒక్కరే వస్తుంది అన్నమాట. లెక్క ఒకటికో ఒకదానికి వస్తుంది,
ఒకటే కదా, ఒకరికే కదా కనిపించేది, అనిపించేది లేదు లేదు అనేకంగా.
ఒకటిగా వస్తుంది అనమాట. ఇక్కడ అనేక చెప్పమే రాదు.
ఆ ఒక్కడిని మరిస్తే అనేకంలో తాను ఒకటవుతాడు, అనేకం అనేకంగానే కనిపిస్తుంది.
ఒక సూర్యుడి ప్రతిబింబం వెయ్యి కొండల్లో ఉన్నటువంటి నీళ్ళల్లో కనిపించినట్టు.
అది కొండలో సూర్యుడికి అనేకం అవపడతాయి. అసలు సూర్యుడికి కొండలు అవ్వడు, ఇవి అవ్వడు. ఆ కొండలు ఉన్నాయని సంగతి కూడా తెలియదు.
అసలు సూర్యుడు ఇది కొండల తరపు నుండి మాట్లాడు
కొండల్లో ఉండే ఒక సూర్యుడికి మిగతా కొండలు అనేకం అవుతుంది, ఆయన అవపడుతుంటాడు.
అనేక సూర్యులు ఉన్నట్టుగా అనేక ప్రతిబింబాలు ఆయన కనిపిస్తాడు, ఆయన ప్రతిబింబాలు కనిపిస్తున్నాయి, అనేక కొండలు కనిపిస్తున్నాయి. కొండల తరపు నుండి చూస్తే వచ్చింది దానివల్ల ఆ పురంలో అనేకమైన శబ్దమే పొసగదు అనమాట అండి. కానీ
బతకదు కదా. అనేకం అంటే మనం మామూలుగా ఒకటి కన్నా ఎక్కువ అని అర్థం చేసుకుంటాం. అనేకం అంటే ఒకటి కన్నా ఎక్కువ అని కాదు, ప్రస్తుతం ఏకంగా లేదు, ఏకం కాదు అని. ప్రస్తుతం ఏకం కాదు అంటే
ఏకం ఏకం కాదు, నా ఏకం అండి.
నా ఏకం
ప్రతి ఏకం కాదేనండి.
ఏకంగా లేదు కాబట్టి ఉండే ఫలితాన్ని అనేకం అంటాడు. ఒకటిగా ఉంటే ఏకం.
ఇక్కడ కూడా ఒకటి అనేకం కాదు, దాని అర్థంలో కూడా లేదనమాట.
అనేకం ఎప్పుడు అయ్యింది లేదు, ఏకం కాదు అని. అప్పు లేదంటే ఆస్తి ఉన్నదని అర్థం కాదు కదా.
అది ఉండొచ్చు, లేకపోవచ్చు. అప్పుడు ఏది ఆడవాలి
ఏకం కాదు, అప్పటి వరకే. అనేకమైన అర్థం చేసుకోవసరం లేదండి.
మాత్రమే జరుగుతుంది కాబట్టి ఏకము అనేకము రెండు రకాలు ఉంటాయి. ఏకం అనేది కూడా ఏకాన్ని గురించి తీసే ఏకమే, కానీ ప్రస్తుతం ఆ ఏకత్వం లేదు.
కానీ ఏకం అనేకమే తత్వరం మేరణ. కానీ ఏకమే కానీ అనేకంగా కనిపిస్తూ
తానుగా ఉన్నాడు, ఏకంగా ఉన్నాడు. అనేకం అంటే ఏకం కాకుండాను ఉన్నాడు.